షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
Welcome to iDream Media. So cancer, ఎలాంటి ఆహారాలు తింటే క్యాన్సర్ అనేది వస్తుంది, క్యాన్సర్ రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, క్యాన్సర్ వచ్చిన వాళ్ళు ప్రత్యేకమైన డైట్ అంటూ ఏమైనా ఉంటుందా, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ అండ్ న్యూట్రిషనిస్ట్ అబితా చిలుకూరి గారు. మేడం నమస్తే అండి.
నమస్తే.
అంటే జనరల్గా కొన్ని రకాల ఆహార పదార్థాలు అస్సలు తీసుకోకూడదు, దీనివల్ల క్యాన్సర్ వస్తుంది అంటారు. అంటే ఆ లిస్ట్ ఆఫ్ పదార్థాలు అంటే ఏముంటాయి అసలు?
ఇప్పుడు మనకి లిస్ట్ ఆఫ్ ఫుడ్ అంటే ఫస్ట్ వచ్చేది ప్రాసెస్డ్ ఫుడ్. దాంట్లో ఆర్టిఫిషియల్ ప్రిజర్వేటివ్స్ అవన్నీ ఎక్కువగా యాడ్ చేయడం వల్ల అవి చాలా కార్సినోజెనిక్ ఉంటాయి. అందుకని క్యాన్సర్ కాజింగ్ అని చెప్పొచ్చు. అండ్ ఈవెన్ ఫుడ్ కలర్స్, మళ్ళీ ఫుడ్ కలర్స్ అంటే ఇప్పుడు దానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది. కానీ డైలీ బేసిస్ పైన ఎక్కువగా కన్జ్యూమ్ చేయడం, రెగ్యులర్గా కన్జ్యూమ్ చేయడం వల్ల ఆ లిమిట్ అనేది క్రాస్ అయిపోతుంది. అట్లాంటి ఫుడ్ తీసుకున్నప్పుడు కూడా లైక్ ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో కానీ లేకపోతే ఇంట్లో ప్రిపరేషన్ అయినా ఏదైనా ఫుడ్ కలరింగ్ అనేది ఎక్కువగా యూస్ చేసిన ఫుడ్ తింటే డెఫినెట్గా మనకి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. ఇవి రెండు కాకుండా ఇప్పుడు మనకి ఈవెన్ రీయూజ్డ్ ఆయిల్స్ ఏవైతే ఉంటాయో, బాగా టూ త్రీ టైమ్స్ యూస్ చేసిన ఆయిల్స్ అవి యూస్ చేసినా కూడా మళ్ళీ మనకి క్యాన్సర్ అనేది వస్తుంది. దాంట్లో ట్రాన్స్ ఫ్యాట్స్ అనేవి ఉంటాయి కాబట్టి దానికి కూడా మళ్ళీ మ్యూటేషన్స్ అనేవి కాజ్ అవుతాయి. ఇప్పుడు అవన్నీ కాదు అంటే మళ్ళీ స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ వల్ల కూడా చాలా ఎక్కువ ఇన్సిడెంట్స్ అనేవి ఉంటున్నాయి. ఫుడ్ హ్యాబిట్స్ ఎంత ఇదో ఇది కూడా అంతే ఈక్వల్గా మనం చూడాలి. ఈవెన్ ఈ మధ్యలో ఒబేసిటీ అనేది ఎక్కువ అయిపోయింది. ఒబేసిటీ రావడం వల్ల కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ అనేవి వస్తాయి. అంటే ఎక్కువ ఒబేస్ ఉన్న వాళ్ళు మోర్ ప్రోన్ టు క్యాన్సర్ అన్నట్టుగా చెప్పొచ్చు.
అవును, అసలు బయట ఫుడ్స్ అసలే తీసుకోకూడదు అని చెప్తూ ఉంటారు. అంటే బాగా రీయూజ్డ్ ఆయిల్స్లో ఆ కార్సినోజెన్స్ ఉంటాయా, లేదంటే అసలు బయట ఫుడ్స్ అన్నిట్లో కూడా ఉంటాయా?
అంటే యూజువల్గా ఇప్పుడు మనకి రీయూజ్ అంటే ఆయిల్ ఫస్ట్ దాంట్లో ఉండేవి సిస్ ఫ్యాట్స్ అనేవి ఉంటాయి. అది రీయూజ్ చేసేవరకు అది ఏమవుతుందంటే cis fats trans fats convert అయిపోతాయి. ఈ ట్రాన్స్ ఫ్యాట్స్కి కార్సినోజెనిక్ ఎబిలిటీ అనేది ఉంది. అవి మనకి మ్యూటేషన్స్ కాజ్ చేస్తాయి బాడీలో.
ఓకే.
ఈవెన్ బయట ఫుడ్ అంటే వాళ్ళు స్టోరేజ్ కానీ ఈవెన్ కుకింగ్ ప్రాక్టీసెస్ కూడా చెప్పొచ్చు. ఇప్పుడు సపోజ్ షవర్మా ఉంది అనుకోండి, ఏదైనా మీట్ అనేది ఏదైనా ఎక్కువగా ఓవర్ కుక్ అయినప్పుడు దాంట్లో మనకి నైట్రోసమైన్స్, నైట్రేట్స్ ఇవన్నీ ఫామ్ అవుతాయి దానిపైన, నైట్రోజన్ కాంపౌండ్స్, మెయిన్గా నైట్రోసమైన్స్. ఇవి ఏమవుతుందంటే మళ్ళీ మనకి మ్యూటేషన్స్ కాజ్ చేసి క్యాన్సర్ కాజ్ చేస్తుంది. Even cooking process, meat cooking process చాలా ఇంపార్టెంట్. అండర్ కుక్ ఉన్న ప్రాబ్లమే, ఓవర్ కుక్ అయిన ప్రాబ్లమే. ఆప్టిమమ్ టెంపరేచర్ కుక్ అవ్వాలి, ప్రాపర్ కుక్ అవ్వాలి.
ఓకే. అంటే బాగా మాడిపోయినట్లుగా కుక్ చేస్తే, వెరీ ఫ్రై అయినట్లుగా కుక్ చేస్తే మాత్రం దా అది కూడా క్యాన్సర్ కాజ్ అవుతుందా?
అవునవును. ఈవెన్ బార్బిక్యూస్ ఏవైతే చేస్తారో ఇవి అట్లాంటివి బాగా ఓవర్ కుక్, స్మోకీ ఫ్లేవర్ కోసమని ఎక్కువ ఓవర్ కుక్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
బర్న్ట్ ఫ్లేవర్ కోసమని.
అవును.
అలాంటి వాటిపైన నైట్రోసమైన్స్ అనేవి ఫార్మ్ అయిపోతాయి.
హ్మ్.
అలాంటివి తినడం వల్ల అవుతది. ఈవెన్ కొంతమంది ఏంటంటే చాలా ఎక్కువ హీట్ అంటే చాలా వేడివేడిగా కాఫీ కానీ, టీ కానీ చాలా వేడిగా తాగుతుంటారు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లా తాగడం వల్ల కూడా ఈవెన్ లైనింగ్, ఎపిథీలియల్ లైనింగ్ అవి స్పాయిల్ అవ్వడం వల్ల త్రోట్‌లో అక్కడ కొంచెం దానివల్ల క్యాన్సర్ అనేది కాజ్ అవుతుంది.
హ్మ్. ఓకే. అంటే బాగా వేడి వేడివి గూడా తీసుకోకూడదు.
హ్మ్. ఓవర్ హీట్ కూడా కన్జ్యూమ్ చేయకూడదు.
ఆ! ఓకే. అంటే కాఫీ జనరల్‌గా మంచిదేనా?
కాఫీలో మనకి ఫ్లేవనాయిడ్స్ ఆహ్, చాలా బయో యాక్టివ్ కాంపౌండ్స్, మంచి కాంపౌండ్స్ అనేవి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఫీనాల్స్, పాలియాల్స్ అన్నీ ఉంటాయి. కానీ ఇప్పుడు అది కాఫీ అనేది బ్లాక్ కాఫీ తీసుకుంటే మనకి ఇవన్నీ గుడ్‌నెస్ అనేది వస్తుంది.
హ్మ్.
మనం దాంట్లో మిల్క్ ఏసేసరికి దాంట్లో కొంచెం ఆల్టర్ అయిపోతుంది. టీ కూడా అంతే సేమ్.
ఓకే. ఇప్పుడు ఇంట్లో వండుకునే ఆహార పదార్థాలు గూడా డీప్ ఫ్రైస్ తీసుకోకూడదా?
అవును. ఇంట్లో కూడా మనము ఓవర్‌గా మీట్స్ అయితే ఓవర్‌గా కుక్ చేయొద్దు.
హ్మ్.
వేరేవి కూడా మనము ఎంత ఇట్లా సాచ్యురేషన్ పాయింట్ కంటే ఎక్కువ కుక్ చేయడము, అట్లాంటివి ఎక్కువ కుక్ చేసినప్పుడు అది not fit for eating అవుతుంది మళ్ళీ.
హ్మ్.
దానివల్ల మనకేమవుతుందంటే ఎక్కువ ఆక్సిడేటివ్ స్ట్రెస్ కాజ్ అవుతుంది. అట్లాంటి డీప్ ఫ్రైడ్ ఎక్కువ ఫ్రై చేసినవి తింటే. దాంట్లో మనకి విటమిన్స్, మినరల్స్ కూడా ఏం దొరకవు.
హ్మ్.
అందుకని అది మనం కన్జ్యూమ్ చేసినా కూడా మళ్ళీ అది కార్సినోజెనికే అవుతుంది. ఇంట్లో కూడా ప్రిపరేషన్ అనేది జాగ్రత్తగా చేసుకోవాలి.
ఓకే. హ్మ్. సో, ఇంట్లో కూడా రీయూజ్డ్ ఆయిల్స్ అనేవి వాడకూడదు.
వాడొద్దు.
జనరల్‌గా ఇంట్లో ఆయిల్ వాడాల్సొస్తే అసలు ఎన్ని అంటే ఎన్ని టైమ్స్ వాడొచ్చు దాన్ని ఫ్రై చేసుకోవడానికి?
వన్ టైమ్ యూజ్ చేస్తే అయితే చాలా బెటర్.
హ్మ్. హ్మ్.
లేదు అంటే మాక్సిమం ట్వైస్ కంటే ఎక్కువ యూజ్ చేయకూడదు.
హ్మ్.
అంటే ఇప్పుడు చాలామంది యూజువల్‌గా ఏమ ఏం చేస్తూ ఉంటారంటే పాపడ్స్ అవి కుక్ చేసిన తర్వాత అదే ఆయిల్‌ని దాంట్లో కొంచెం పోపులాగా వేసేసి రైస్‌లో వేసుకొని తినడం అట్లాంటి ప్రాక్టీసెస్ చాలామంది చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అట్లా అయితే కొంచెం బానే ఉంటుంది. కానీ రీహీట్ చేయడం వల్ల మళ్ళీ అది ట్రాన్స్ ఫ్యాట్స్ అయిపోతది.
యెస్. చక్కగా చెప్పారు. అయితే ఇప్పుడు బయట ఫుడ్డు అసలు తీసుకోకూడదు. ఫాస్ట్ ఫుడ్స్ అసలు తీసుకోకూడదు. సో, వ బాగా మాడిపోయినట్లున్న ఆహారాలు అసలు తీసుకోకూడదు. కాల్చిన చికెన్ లాంటివి అసలు తీసుకోకూడదు. బొగ్గుల మీద కాల్చేసి తీసుకుంటూ ఉంటారు కదా! చాలా క్రేజీగా తి తింటూ ఉంటారు.
అవును. టేస్ట్ కూడా బావుంటదని.
హ్మ్. కానీ అది మంచిది కాదు.
అస్సలు.
<chuckles> మనందరికి అది ఫేవరెట్ ఎట్లంటే.
అవును.
యెస్. అయితే ఈ కూల్ డ్రింక్స్ మంచిది కాదు. మరి క్యాన్సర్ వచ్చింది, వాళ్ళు తగ్గించుకునే స్టేజ్‌లో ఉన్నారు అన్నప్పుడు వాళ్ళు ఎలాంటి ఆహారాలు తీసుకోవాలసలు?
యూజువల్‌గా క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి అంటే మనము న్యూట్రోఫిల్ కౌంట్ చూస్తామనమాట.
హ్మ్.
న్యూట్రోఫిల్ కౌంట్ చూసి వాళ్ళకి అది తక్కువ ఉంది అంటే న్యూట్రోపెనిక్ డైట్ అడ్వైస్ చేస్తాము. లేదు ఒకవేళ బ్లడ్ క్యాన్సర్ ఉంది, బ్లడ్ క్యాన్సర్స్ లేదంటే లింఫోమా ఉంది, లేకపోతే బోన్ మ్యారో క్యాన్సర్ ఏమైనా ఉంది, అట్లాంటివి ఉన్నాయి అంటే వాళ్ళకి కూడా మళ్ళీ న్యూట్రోపెనిక్ డైటే సజెస్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఈ న్యూట్రోపెనిక్ డైట్ అంటే ఏంటి అంటే దాంట్లో మనము రా ఫుడ్ ఏది ఇవ్వమనమాట.
హ్మ్.
ప్రతి ఒక్కటి కుక్ చేసిందే ఇస్తాము.
హ్మ్.
Proper cooked. Even curd కానీ, కర్డ్ కూడా అవాయిడ్ చేస్తాము.
హ్మ్.
మిల్క్ ఇచ్చినట్టయితే పాశ్చరైజ్డ్ మిల్క్, బాయిల్ చేసిన మిల్క్ ఇస్తారు కంపల్సరీగా. ఫ్రూట్స్ అంటే థిక్ స్కిన్ ఉన్న ఫ్రూట్స్ రేర్‌గా ఇస్తారు. బట్ యూజువల్‌గా అన్ని సాలడ్స్, రా ఫుడ్స్ అని అవాయిడ్ చేసేస్తారు. ఇది కాదు నార్మల్గా అంటే క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి ఆల్రెడీ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అవంతా మ్యూటేషన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి కాబట్టి షుగర్ అవాయిడ్ చేయాలి. యాడెడ్ షుగర్స్ కానీ షుగర్ కానీ అవాయిడ్ చేసేయాలి. దానివల్ల క్యాన్సర్ మల్టిప్లై అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అట్లా కాదు అన్నా కానీ ఈవెన్ ఇప్పుడు ప్రాసెస్డ్ ఫుడ్ కానీ, deep fried, oily oily food, ఈ cool drinks, bakery items, confectioneries ఇవన్నీ అవాయిడ్ చేసేయాలన్నమాట వాళ్ళు. Because మళ్ళీ దాంట్లో ఎక్కువ మ్యూటేషన్స్ కాజ్ చేసి ర్యాపిడ్గా క్యాన్సర్ రేట్ ఇంక్రీజ్ అయిపోతుంది. మన మెడికేషన్స్కి దానికి కాంట్రాక్ట్ అయిపోతుంది.
అవును. ఇప్పుడు కార్న్ అనేది మంచిదేనా?
అందుకని.
మొక్కజొన్న తీసుకోవచ్చా?
అవునవును, కార్న్ వెరీ హెల్దీ. దాంట్లో ఫైబర్ ఉంటుంది కాబట్టి అది ఏదైనా వెజిటేబుల్స్ అన్నీ నార్మల్గా ఎక్కువ ఫైబర్ ఉన్నవి హెల్దీనే ఉంటాయి.
ఓకే.
యూజువల్గా మనకి ఏమంటారు అంటే దాంట్లో సెటైటీ ఇవ్వడం కానీ అన్నిటికీ కానీ హెల్ప్ చేస్తుంది.
చాలామంది బూడిద గుమ్మడికాయ జ్యూస్ కూడా తీసుకుంటూ ఉంటారు.
అవును.
అంటే జనరల్గా ఒక వెజిటేబుల్ జ్యూస్ అనేది అంత బాగా పనిచేస్తుందా?
యూజువల్గా ఏదైనా వెజిటేబుల్లో మనము రాగా తీసుకోవడం కంటే కొంచెం బాయిల్ చేసి కానీ కుక్ చేసి కానీ తీసుకుంటే బెటర్. లేకపోతే దాంట్లో ఏంటంటే యాంటీ న్యూట్రిషనల్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉంటాయో టాక్సిన్స్గా వర్క్ చేస్తాయి మన బాడీలో. అందుకని ఏవైనా కొంచెం వెజిటేబుల్స్ అంటే కొంచెం కుక్ చేసి తీసుకుంటేనే బెటర్.
కుక్ స్టీమ్ చేసి తీసుకోవచ్చు.
క్యారెట్ అట్లాంటివి అంటే కొంచెం ఏం కాదు కానీ స్టీమ్ చేసి తీసుకోవచ్చు.
ఓకే. సో చాలామంది కూడా ఈ మధ్యకాలంలో మనం చూస్తుంటే వెజిటబుల్ జ్యూసెస్ అనేవి తీసుకుంటూ ఉన్నారు. సో ఏ విధంగా చూసినా అంటే పెస్టిసైడ్స్ ఉంటాయి, మనం ఎంత వాష్ చేసినా అవి వెళ్ళవు అనేది తెలిసిందే, కుక్ చేసినా కానీ వెళ్ళవు.
అవును. అవును.
దానికోసం పచ్చి జ్యూసులు తాగే బదులుగా ఇలాగా ఒకసారి
కొంచెం ఏదైనా కుకింగ్ ప్రాక్టీస్ ఏదైనా పర్లేదు, స్టీమ్ కానీ బ్లాంచ్ కానీ ఏదైనా కొంచెం లైట్గా.
అసలు ఈ ఫుడ్ తీసుకోండి మీకు క్యాన్సర్ రాదంటే అట్లా ఏమైనా ఉంటుందా?
డెఫినెట్గా. అంటే ఇప్పుడు మీరు ఒకవేళ ఫిజికల్ యాక్టివిటీ బాగుండి ఈవెన్ మంచిగా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్న ఫుడ్ అంటే బెర్రీస్ అని చెప్పొచ్చు. విటమిన్ సి రిచ్ ఉన్న ఫ్రూట్స్ అన్ని యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి దాంట్లో. Vitamin C is very good antioxidant. అందుకని అట్లా సిట్రస్ ఫ్రూట్స్ అవన్నీ ఎక్కువగా తీసుకున్నప్పుడు మనకి ఆబ్వియస్గా ఈ free radical damage, oxidative stress అంతా కట్ డౌన్ అయిపోతుంది.
ఓకే.
సో బాగా హెల్ప్ చేస్తుంది. ఈవెన్ సెలీనియం కానీ micro nutrients, vitamin E, selenium ఇవన్నీ బాగా హెల్ప్ చేస్తాయి మనకి క్యాన్సర్ ప్రివెన్షన్లో. ఈవెన్ ప్రోటీన్ ఉంటుంది కదా, good quality proteins, flavonoids, polyphenols, polyols ఇవన్నీ ఫ్యాక్టర్స్ కూడా బయోయాక్టివ్ కాంపౌండ్స్ బాగా హెల్ప్ చేస్తాయి. టీ, అదే గ్రీన్ టీ కానీ, బ్లాక్ టీ కానీ, బ్లాక్ కాఫీ కానీ ఇవన్నిట్లో కూడా బాగుంటుంది.
ఓకే.
ఈవెన్ ఇప్పుడు జస్ట్ జింజర్ తీసుకొని దాంట్లో మీరు టర్మరిక్ జింజర్ వేసి హోమ్ మేడ్ రెసిపీ ఏమైనా చేసుకొని దాన్ని తాగినా కూడా మంచిగా హెల్ప్ చేస్తుంది. జింజర్ కూడా చాలా మంచి యాంటీ ఆక్సిడెంట్.
అంటే టీ లాగా?
టీ లాగే కొంచెం వాటర్లో వేసుకొని వితౌట్ మిల్క్ కొంచెం వాటర్‌లో వేసుకొని జింజర్ బాయిల్ చేసుకొని, కొంచెము టర్మరిక్ ఏసుకొని, దాంట్లో కొంచెం నల్ల మిరియాల పొడి ఏసుకొని బాయిల్ చేసుకొని, లెమన్ వేసుకొని తాగినా కానీ చాలా మంచి యాంటీ ఆక్సిడెంట్ డ్రింక్ అది.
హ్మ్. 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 ఓకే. చక్కగా చెప్పారు. సో, అంటే జనరల్‌గా కొన్ని రకాల ఆహారాలుంటాయి. క్యాన్సర్ కారకాలు కొన్ని రకాల ఆహారాలుంటాయి. యాంటీ క్యాన్సర్ గుణాలు కలిగినవి.
అవును.
సో, క్యాన్సర్‌తో బాధపడుతున్న వాళ్ళు కూడా ఇలాంటి ఆహారాలు తీసుకుంటే కనుక, మీరు చెప్పిన లిస్ట్ ఆఫ్ ఫుడ్స్ తీసుకుంటే కనుక తొ- తొందరగా హీల్ అవ్వడానికి, మళ్ళీ ఆ క్యాన్సర్ కణాలు గ్రో అవ్వకుండా ఉండడానికి కూడా హెల్ప్ చేస్తాయి.
అవును. హెల్ప్ చేస్తుంది.
డైట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్.
అవును.
ఒక మంచి డైటీషియన్ దగ్గర ఇలాంటి సలహాలు తీసుకొని దాన్ని పాటిస్తే కనుక ఖచ్చితమైన రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాము, అప్పటి వరకు హాయిగా హెల్తీగా ఉంటారు, కానీ ఒకటేసారి హార్ట్ అటాక్ వస్తుంది, కుప్పకూలిపోతుంటారు. అంటే షటిల్ ఆడుతూ చనిపోతున్నారు, జనరల్గా వాక్ చేస్తూ చనిపోతున్నారు, జిమ్లో చనిపోతున్నారు.
అవును.
అంటే ఇలా ఇట్లా సడన్గా హార్ట్ అటాక్ రావడానికి మనం తీసుకునే ఆహారాలు, మన జీవన విధానం కూడా ఒక కారణము.
డెఫినెట్‌గా ప్లే చేస్తది.
హ్మ్.
ఇంపార్టెంట్ రోలే. ఎందుకంటే ఇప్పుడు మనం హై ఫ్యాట్ కంటెంట్ అనేది కన్జ్యూమ్ చేస్తున్నాం.
హ్మ్.
ఏదైనా ఫుడ్ చూసుకోవచ్చు. దాంట్లో మనం ఇప్పుడు ఏవి కన్జ్యూమ్ చేసినా కానీ high in fat, high in sugar, high in salt ఉంటుంది.
హ్మ్. హ్మ్. యెస్.
ఇట్లాంటి ఫుడ్ కన్జ్యూమ్ చేయడం వల్ల మనకి ఆబ్వియస్‌గా హార్ట్ హెల్త్ అనేది డ్యామేజ్ అయిపోతది.
హ్మ్.
ఈవెన్ మనకి లిపిడ్ ప్రొఫైల్ కూడా మొత్తం బ్యాలెన్స్ అనేది పోతుంది. హెచ్‌డీఎల్ కొలెస్ట్రాల్ ఏదైతే ఎక్కువ ఉండాలో అది తగ్గిపోయి మనకి ఎల్‌డీఎల్ కొలెస్ట్రాల్, వీఎల్‌డీఎల్ కొలెస్ట్రాల్ అనేది ఇంక్రీజ్ అయిపోతుంది.
హ్మ్. ఓకే. అంటే ఈ ఫుడ్స్ ఒక మనం రో రెగ్యులర్‌గా తీసుకునే ఒక నాలుగైదు ఫుడ్స్ ఇలా సా మెడికల్ టెర్మినాలజీ కాకుండా నాలుగైదు ఫుడ్స్ ఇట్లా పనిచేస్తాయి గుండె మీద అంటే ఏమున్నాయి హార్ట్ అటాక్ రావడానికి?
హార్ట్ అటాక్ వచ్చేవి అంటున్నారా?
హ్మ్.
డీప్ ఫ్రైడ్ ఫుడ్ అని చెప్పొచ్చు first. Deep fried oil food, processed food, ఈ ప్యాకేజ్డ్ ఫుడ్ ఏదైతే వస్తుందో అవంతా.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ వీళ్ళు ఇది ఎక్కువ షుగర్ కన్ అండ్ బేకరీ ఐటెమ్స్ అనొచ్చు.
హ్మ్.
మళ్ళీ కూల్ డ్రింక్స్.
హ్మ్.
మెయిన్‌గా కూల్ డ్రింక్స్ చాలామంది ఎక్కువగా తాగుతూ ఉంటారు.
అవును.
అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్
కొందరైతే వాటర్ బదులు కూల్ డ్రింకే తీసుకుంటూ ఉంటారు.
ఆ! ఎనర్జీ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ ఇవన్నిట్లో కూడా ఎక్కువ షుగర్ కంటెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మళ్ళీ ఇట్లాంటి ఎక్కువ కన్జ్యూమ్ చేయడం వల్ల వీళ్ళకి ఏమవుతదంటే ఎక్కువ ట్రాన్స్ ఫ్యాట్స్ ఇవి ఏమంటారు కొలెస్ట్రాల్ ఇవన్నీ ఎక్కువ రావడం వల్ల బ్లడ్ వెసెల్స్‌లో డిపాజిట్ అయిపోతది అదంతా.
హ్మ్. అవును. హ్మ్.
దానివల్ల వీళ్ళు బ్లడ్ ప్రెషర్ అనేది ఇంక్రీజ్ అయిపోతది.
ఓకే.
దానివల్ల హార్ట్ అటాక్స్, హార్ట్‌లో బ్లాకేజెస్ రావడము, బ్లడ్ వెసెల్ బ్లాక్ అవ్వడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. సో, అసలు మ- ఒక లైఫ్ స్టైల్ ఉంది, దీనివల్ల కూడా హార్ట్ అటాక్ వస్తదంటే ఆ లైఫ్ స్టైల్ అంటే ఏంటి?
Sedentary life style.
ఆ!
<chuckles> ఇప్పుడు అందరికీ అదే అయిపోయింది.
హ్మ్.
ఆఫీస్‌లో వల్ల కావచ్చు, దేనివల్ల అయినా గానీ సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల చాలా ఒబేసిటీ గానీ, బ్లడ్ ప్రెషర్, హార్ట్ డిసీజెస్ అన్నిటికీ మెయిన్ కాజ్ సెడెంటరీ లైఫ్ స్టైలే.
హ్మ్. హ్మ్.
కొంచెం ఫిజికల్‌గా యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన గట్ హెల్త్ బాగుండాలన్నా, ఏదైనా కానీ బాడీ ఫంక్షన్స్, మెటబాలిజం మెయింటైన్ అవ్వాలంటే physical activity compulsory. Morning, evening thirty, thirty minutes అట్లా చూసుకున్నా కానీ కొంచెం టైం తీసుకుంటే కొంచెం హెల్త్ అనేది ఒక స్ట్రీమ్ లైన్‌లో ఉంటది.
హుహు. హుహు.
లేదంటే డెఫినెట్‌గా ఇది హెల్త్ ఇష్యూస్ అన్నీ వన్ బై వన్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి.
ఓకే.
మెటబాలిక్ డిసార్డర్స్ కూడా, డయాబెటీస్ ఇట్లాంటివి.
హ్మ్. అంటే నెయ్యి మంచిదేనా జనరల్‌గా?
యూజువల్‌గా అయితే నెయ్యి మంచిదే.
హ్మ్.
కానీ వీళ్ళకి ఆల్రెడీ లిపిడ్ ప్రొఫైల్ కొంచెం బాలేదు, వీఎల్‌డీఎల్ ఆ ఎల్‌డీఎల్ ఎక్కువ ఉంది లెవెల్స్ అన్నప్పుడు వాళ్ళు అవాయిడ్ చేస్తే బెటర్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నెయ్యిలో కూడా మనకి poly unsaturated fatty acids, saturated fatty acids రెండు కలిపి ఉంటాయి కాబట్టి బెటర్ టు అవాయిడ్ ఫ్యాట్స్ అని చెప్తాము.
హ్మ్. హ్మ్. ఇప్పుడు యంగ్‌స్టర్స్‌లో హార్ట్ అటాక్ వస్తుంటే అంటే వ ఆహ్, ఈ వైట్ రైసు, మైదా, షుగరు ఇవి కూడా ఒక కారణాలే అవుతాయా?
అంటే ఇప్పుడు అన్నీ తినొచ్చు. ఏది పెద్దగా ఒకటే అని చెప్పలేము.
హ్మ్.
ఆల్ టుగెదర్ మనకి హెల్ప్ చేస్తది, ప్రివెంట్ చేయాలి అంటే.
హ్మ్.
ఇప్పుడు మీరు వైట్ రైస్ డైలీ బేసిస్ పైన ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్‌లో కన్జ్యూమ్ చేస్తే డెఫినిట్‌గా అది మళ్ళీ ప్రాబ్లమ్ అవుతది.
హ్మ్.
అంటే మనకి యూజువల్‌గా ఏదైనా కానీ క్యాలరీస్ ఎక్సెస్‌లో తీసుకున్నప్పుడు అది కార్బోహైడ్రేట్స్ కావచ్చు, ప్రోటీన్ కావచ్చు, ఏదైనా కూడా ఎక్సెస్‌లో తీసుకున్నప్పుడు డిపాజిట్ అయిపోతది ఫ్యాట్‌గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మనకి మళ్ళీ ఇది హార్ట్ అటాక్స్ కానీ ఇవన్నీ కాజ్ చేస్తది.
హ్మ్.
ఇప్పుడు అట్లా కాదు, లిమిట్‌లో అన్నీ తీసుకుంటున్నారు అంటే వైట్ రైస్ కూడా తీసుకోవచ్చు, మైదా కూడా తీసుకోవచ్చు.
ఎట్లా చెప్తారసలు? ఎట్లా మెజర్ చేస్తారు అబిత గారు? అంటే జనరల్‌గా ఇదే మనకి మెజర్‌మెంటు, ఇంతే క్వాంటిటీ తీసుకోవాలి అనేది అసలు మనం ఎట్లా తెలుసుకుంటాము?
అంటే అది పర్సన్ టు పర్సన్ డిఫర్ అవుతది.
హ్మ్.
యూజువల్‌గా ఏంటి అంటే మెయిన్‌గా మనం చూసుకోవాల్సింది సీరియల్ ఎక్స్‌చేంజ్.
హ్మ్.
ఇప్పుడు లంచ్‌లో రైస్ తింటే డిన్నర్‌లో సంథింగ్ ఏదైనా డిఫరెంట్ సీరియల్.
హ్మ్.
మిల్లెట్ కావచ్చు, లేదంటే వీట్ కావచ్చు, ఏదైనా టూ డిఫరెంట్ సీరియల్స్ అనేవి ఇన్ డైలీ లైఫ్‌లో మనము పెట్టుకోవాలనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఒకటే సీరియల్ కంటిన్యూయస్‌గా తినకుండా.
ఓకే.
ఏ ఏ టైమ్ అయినా కావచ్చు. లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, ఏదైనా.
హ్మ్.
అకార్డింగ్ టు కంఫర్ట్ అది మీరు చేంజ్ చేసుకోవాలి కంపల్సరీగా.
హ్మ్.
అదైతే మెయిన్‌గా ఉండాలి.
హ్మ్.
హోల్ గ్రెయిన్స్ ఉండాలి. వన్ మీల్‌లో హోల్ మీల్స్ కంప్లీట్ కంపల్సరీగా ఉండాలి.
హ్మ్.
బ్రేక్‌ఫాస్ట్ అయినా లైక్ ఓట్స్ కానీ, రోల్డ్ ఓట్స్, మళ్ళీ మ్యూసిలీజీ ప్రాసెస్డ్ అనట్లేదు నేను.
హ్మ్.
రోల్డ్ ఓట్స్ మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఓట్స్‌తోని ఏమైనా ప్రిపరేషన్స్.
ఓకే.
అట్లాంటివి బ్రేక్‌ఫాస్ట్‌లో తిన్నా కూడా ఏదైనా ఒక మీల్‌లో హోల్ గ్రెయిన్స్ ఇన్ ఇంక్లూడ్ చేసుకుంటే మీకు ఫైబర్ అనేది మీట్ అవుతుంది.
హ్మ్.
ఈవెన్ వెజిటబుల్ సలాడ్ కూడా డైలీ వన్ కప్ కంపల్సరీగా తినాలి. ఏదైనా టూ ఫ్రూట్స్ తినాలి డేలో.
హ్మ్.
ఇవైతే మెయిన్ బేసిక్ ఫాలో అవ్వాలి అందరూ.
ఓకే.
మిగతావి కండిషన్ బట్టి డిఫర్ అవుతూ ఉంటది.
ఓకే. చక్కగా చెప్పారు. ఇప్పుడు అసలు హార్ట్ పదిలంగా ఉండాలి, హార్ట్ అటాక్ రాకూడదు అంటే ఎలాంటి ఆహారాలు తీసుకోవాలసలు?
హార్ట్ అటాక్ రాకుండా హార్ట్ హెల్త్ బావుండాలి అంటే మళ్ళీ మనకి mono unsaturated fatty acids, poly unsaturated fatty acids బాగా హెల్ప్ చేస్తాయి.
హ్మ్.
ఒమేగా త్రీ, ఒమేగా సిక్స్ ఇవన్నీ బాగా హెల్ప్ చేస్తాయి. ఇట్లాంటివి ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకున్నప్పుడు మనకి ఈ హార్ట్ హెల్త్ అనేది బావుంటుంది. Like flax seeds, pumpkin seeds, chia seeds, ఈ సీడ్స్ అన్నిట్లో కూడా మనకి ఈ ఒమేగా త్రీ, ఒమేగా సిక్స్ అనేవి మంచి క్వాంటిటీస్‌లో ఉంటుంది.
హ్మ్.
ఈవెన్ నాన్ వెజిటేరియన్స్ అయి ఉంటే ఫిష్, ఫిష్ ఆయిల్స్ అలాంటివి తీసుకున్నా కూడా మనకి బాగా హెల్ప్ చేస్తుంది హార్ట్ హెల్త్‌కి.
హ్మ్. నాన్ వెజ్‌లో మటన్ తీసుకోకూడదా?
నాన్ వెజ్‌లో అంటే రెడ్ మీట్ ఎక్కువగా తీసుకుంటే అది మళ్ళీ మనకి ఇట్లాంటి కండిషన్స్‌కి కాజ్ చేస్తది అని మటన్ తీసుకోవద్దని చెప్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెడ్ మీట్ ఏదైనా కానీ అవాయిడ్ చేస్తే బెటర్.
హ్మ్.
లీన్ మీట్సే ప్రిఫర్ చేయాలి ఎప్పుడైనా. ఫిష్ అండ్ చికెన్ ఇవే హెల్తీ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ ఎగ్ కూడా డైలీ వన్ ఎగ్ కంపల్సరీగా ఎవరైనా తీసుకోవచ్చు, ఏం హెల్త్ ఇష్యూస్ లేవు అంటే.
హ్మ్. హ్మ్.
యంగ్‌స్టర్స్ అయితే టూ ఎగ్స్ కూడా తినొచ్చు డేలో.
హ్మ్. ఎగ్స్ అంటే మొత్తం ఎగ్ తినొచ్చా?
హోల్ ఎగ్ తినొచ్చు.
హ్మ్.
ఒకవేళ మనకి డయాబెటీస్ ఉంది, లిపిడ్ ప్రొఫైల్ ఏమైనా ఉంది అంటే అప్పుడు ఎగ్ యోక్ ఆల్టర్నేటివ్ డేస్ తినొచ్చు.
ఓకే. అయితే చాలామంది అంటే ఈ రక్తనాళాలు ఆహ్, బ్లాక్ అవ్వకుండా ఉండాలంటే గనక సో, రకరకాల కాఫీ రకరకాల డ్రింక్స్ అనేవి చేసుకొని తీసుకుంటూ ఉంటారు. నిజంగా అవి పనిచేస్తాయా?
అంటే ఇప్పుడు ఒక్క డ్రింక్ తీసుకోవడం వల్ల, లేకపోతే ఒక్క ఏదైనా అది కన్జ్యూమ్ చేయడం వల్ల మొత్తం క్లీన్ అయిపోతది అనేది ఏముండదు.
హ్మ్. హ్మ్.
అదే మనకి డిపాజిషన్ అనేది ఓవరాల్‌గా మనకి ఫ్యాట్ ఓవరాల్‌గా డైట్ పైన డిపెండ్ అయి ఉంటది.
హ్మ్. హ్మ్.
అదొక్కటి తీసుకోవడం వల్ల మ్యాజిక్ ఇంగ్రీడియెంట్స్ అట్లా ఏమి ఉండవు.
హ్మ్.
యూజువల్‌గా చెప్పొచ్చు మ్యాజిక్ ఇంగ్రీడియెంట్ నాకు నిజంగా కావాలి అనుకుంటే ఫైబర్ ఉంటది.
హ్మ్.
ఫైబర్ ఎక్కువ తీసుకున్నప్పుడు ఏమవుతదంటే మనకి లోపల హ్మ్, ఫ్యాట్ ఏదైతే ఉంటుందో లైక్ బ్లడ్ వెసెల్స్ డిపాజిట్ అయిపోయినది అదంతా ఎలిమినేట్ చేయడానికి హెల్ప్ చేస్తది ఫైబర్.
హ్మ్. ఓకే.
అంటే మనకి వెజిటబుల్స్‌లో, హోల్ గ్రెయిన్స్‌లో వీటిలో వస్తది. ఇలాంటివి ఎక్కువ తీసుకున్నప్పుడు ఆటోమేటిక్‌గా బ్లడ్ వెసెల్స్ అన్నీ క్లీన్ అయిపోతూ ఉంటాయి.
ఓకే.
హార్ట్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళందరూ హై ఫైబర్ డైట్ తీసుకోవాలని చెప్తూ ఉంటారు అందుకే.
హ్మ్.
ఈవెన్ సోడియం కూడా, సాల్ట్ అనేది చాలా main important role play play చేస్తది.
హ్మ్.
కుకింగ్‌లో మనం ఎక్కువ సాల్ట్ యూజ్ చేయకపోయినా కానీ ఈ ప్రాసెస్డ్ ఫుడ్‌లో ఇన్విజిబుల్ సాల్ట్ అనేది మనకొచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సోడియం ఉంటది అన్నిట్లో ప్యాకేజ్డ్ ఫుడ్‌లో. బిస్కిట్ కావచ్చు, చిప్స్ ఏదైనా కూడా దాంట్లో అన్నిట్లో సోడియం ఉంటుంది. అలాంటి ఫుడ్ కన్జ్యూమ్ చేయడం వల్ల కూడా వీళ్ళకి ఇవన్నీ యాక్సిలరేట్ అయిపోతాయి కండిషన్స్.
ఓకే. అంటే ఉప్పు తక్కువగా తినాలా?
ఆ! ఉప్పు తక్కువ తినాలి ఇలాంటి వాళ్ళు.
హ్మ్.
Like one teaspoon per day తింటే చాలా బెటరు.
హ్మ్. ఇప్పుడు ఆ!
అంటే లైక్ ఫుడ్‌లో కూడా మనం తీసుకునే ఫుడ్, ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నిట్లో కూడా సోడియం ఉంటది. కొంచెం కొంచెం క్వాంటిటీస్.
హ్మ్.
మళ్ళీ ఇంకా ఎక్స్‌ట్రా ఎక్స్‌ట్రాగా తీసుకోవడం వల్ల ఇవన్నీ ఇష్యూస్ వస్తాయి.
ఒక ఫ్రూట్ ఉంటది. ఆహ్, దాన్ని తీసుకుంటే హ్మ్. ఈ ఈ రక్తం గడ్డకట్టే గుణాన్ని ఆపుతది అంటే అట్లా ఏమైనా ఉంటుందా?
అంటే బ్లడ్ థిన్నర్ అంటారా?
హ్మ్.
యూజువల్‌గా అయితే అందరికీ బ్లడ్ థిన్నర్స్ అవసరం లేదు.
హ్మ్.
ఒకవేళ ఏమన్నా కండిషన్ ఉంది అని డాక్టర్ సజెస్ట్ చేస్తారు.
అవును.
కాదు అంటే పొటాషియం తీసుకున్నప్పుడు మనకు సోడియం ఎలిమినేట్ అయిపోతది బాడీలో నుంచి.
హ్మ్. హ్మ్.
అలా అని చెప్పి బ్లడ్ థిన్నర్స్ అనేది నెసెసిటీ ఏమి ఉండదు.
బ్లడ్ థిన్నర్ అంటే టాబ్లెట్ ఫార్మ్‌లో గాకుండా జనరల్‌గా ఏదైనా ఒక ఫ్రూట్ ఉంది, ఒక ఫుడ్ ఉంది. అది బ్లడ్ థిన్నర్‌లా పనిచేస్తది అంటే అట్లా ఏమైనా ఉంటుందా?
అంటే ఆటోమేటిక్‌గా మనము ఫ్రూట్స్ అన్నిట్లో మనకి బయో యాక్టివ్ కాంపౌండ్స్ ఉంటాయి కాబట్టి యూస్ హెల్ప్ అవుతాయి. బట్ స్పెసిఫిక్‌గా అన్నట్టుగా పెద్దగా ఏమి ఉండదు.
హ్మ్. ఓకే. ఫ్రూట్స్ తే తీసుకుంటే మంచిది.
అంటే మనకి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ విత్ పీల్ అనమాట. పీల్తో పాటు తీసుకుంటే మంచిది.
ఓకే.
వెజిటేబుల్స్ ఇంకా హెల్దీ, ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి.
సో వాకింగ్ కూడా చేయాలిగా అసలు దీనికి. అంటే జనరల్గా మన బాడీ అంతా బాగుండాలి, సో రక్త సరఫరా బాగుండాలి అంటే వాకింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
అవును, వాకింగ్ బ్లడ్ మనకి ఏమంటారు సర్క్యులేషన్కి చాలా హెల్ప్ చేస్తుంది. ఫిజికల్ యాక్టివిటీ కొంచెం కార్డియో ఎక్సర్సైజ్ కానీ ఏదైనా కానీ ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్. ఏది చేయలేము అనుకున్న వాళ్ళు వాకింగ్ చేస్తే ఇంకా బెటర్.
చాలా మంది ఉపవాసం ఉంటే కూడా బాగుంటుంది, అసలు మన శరీరం అంతా ఒక ఒకలాంటి క్లెన్జింగ్ అవుతుంది అని చెప్తా ఉంటారు.
అవును, అదైతే కరెక్ట్. అంటే ఉపవాసం ఉన్నప్పుడు రెగ్యులర్ బేసిస్ పైన కాకుండా జస్ట్ అకేషనల్గా ఉపవాసం ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మనకి ఫాస్టింగ్ వల్ల ఏమవుతుందంటే క్యాన్సర్ సెల్స్ అన్ని చనిపోతాయి అనమాట. గ్లూకోజ్ వాటికి అందదు కాబట్టి అవి చచ్చిపోతాయి. యూజువల్గా ఫాస్టింగ్ వల్ల మనకి చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. క్లీన్ అవ్వడము, డీటాక్స్ అవ్వడం, ఇవన్నీ హెల్ప్ అవుతుంది. Occasional fasting is very healthy.
Cleanse అవ్వడం అయితే ఓకే,
డీటాక్స్, క్లెన్స్, ఈ క్యాన్సర్ సెల్స్ చనిపోవడం ఇవన్నీ ఉంటాయి, చాలా హెల్దీ.
జరుగుతుంది. ఓకే, ఉపవాసానికి కూడా డాక్టర్ డైటీషియన్ ఒకసారి సంప్రదించే ఉపవాసం చేయాలి.
అవును, హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఇవన్నీ చేయకూడదు.
ఇప్పుడు డయాబెటీస్ ఉంది వాళ్ళకి, బీపీ ఉంది, ఇలాంటప్పుడు ఒకసారి
అవసరం లేదు. వాళ్ళు ఒకవేళ చెయ్యాలి అనుకుంటే అప్పుడు ఒకసారి కన్సల్ట్ అయ్యి చూస్తే బెటర్.
ఎస్. అంటే డైటీషియన్ని డాక్టర్ చెప్తేనే కలవాలా, లేదంటే నార్మల్గా కూడా వచ్చి వాళ్ళ సలహాలు తీసుకోవచ్చా?
యూజువల్గా కూడా తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు మీకు ఏమైనా హెల్త్ కన్సర్న్స్ ఉన్నాయి, లైఫ్ స్టైల్ ఏమైనా ప్రాబ్లం ఉంది, లేదా మనకి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఏంటి అనేది ప్రాపర్ గైడెన్స్ కావాలి, మనకి లాంజిటివిటీ ఉండాలి, మెటబాలిక్ డిసార్డర్స్ రావద్దు, ఉన్న ప్రివెంటివ్ మెజర్స్ కావాలి అంటే డెఫినెట్గా వచ్చి మీట్ అవ్వచ్చు.
ఒక డైటీషియన్ దగ్గరికి వెళ్ళినప్పుడు అసలు అంటే ఇప్పుడు చాలామంది బయట నార్మల్ చదువుకున్న డైటీషియన్స్ కూడా మనం చూస్తూ ఉన్నాము. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకు రిజిస్టర్ నెంబర్ ఉంటుంది, అట్లా తెలుసుకోవాలని అవగాహన వచ్చింది. డైటీషియన్ దగ్గరికి వెళ్ళినప్పుడు అసలు ఎట్లా చెక్ చేయాలి అంటే వాళ్ళు మంచి డైటీషియనా కాదా అంటే ఏముంటుంది, చదువుకున్న రిజిస్ట్రేషన్ నెంబర్ అవన్నీ ఉంటాయా ఎట్లా?
యూజువల్గా వాళ్ళు ఏం డిగ్రీ ఉంది, వాళ్ళకి ఏం క్వాలిఫికేషన్ ఉంది, ఇవన్నీ డెఫినెట్గా చూసుకోవాల్సిందే.
ఓకే.
వాళ్ళకి న్యూట్రిషన్లో మాస్టర్స్ ఉందా లేకపోతే ఏమి ఉంది, లైక్ ఏదైనా ఏం డిగ్రీ ఉంది, క్వాలిఫికేషన్ చాలా ఇంపార్టెంట్. క్వాలిఫికేషన్ చూసుకొని ప్రొసీడ్ అవ్వాలి.
ఓకే, చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, అందరూ ఫాలో అవ్వాలని కోరుకున్నాం. ధన్యవాదాలు.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.